జై వాసవి మాత. గంధంగూడలో వెలిసిన శ్రీ కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో అమ్మవారు శరన్నవరాత్రుల మహోత్సవం సందర్భంగా అన్నపూర్ణాదేవి రూపంలో దర్శనమిచ్చింది. ఉదయం 6 గంటలకు ముగ్గురు అమ్మవార్లకి అభిషేకము, అలంకారము, అవతారము ఏర్పాటు చేశారు. 10 గంటలకు కుంకుమార్చన, పారాయణం మొదలగునవి నిర్వహించారు. ఈరోజు ప్రసాద దాతలు రావికంటి జమునారాణి, కిషన్ దంపతులు ఏర్పాటు చేశారు. సాయంత్రం 6 గంటలకు యథావిధిగా కుంకుమార్చన, పారాయణము, మహామంగళహారతి జరిగింది. బచ్చు వెంకటేష్, సురేఖ గారు అల్పాహారము ఏర్పాటు చేశారు. భక్తులు విశేషంగా పాల్గొని ఈ 3 రోజులు అమ్మవారి ఉత్సవాలను దిగ్విజయంగా నిర్వహించిన మహిళలు, కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇట్లు ఆలయ కమిటీ.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మ నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా తనువు నా తల్లి నీ సేవ కొరకు అర్పింతునోయమ్మ పై జన్మ వరకు. నా వడలు అచలాంత నీ పురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి. నా వడలు అచలాంత నీ పురము చేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి. అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మ నా మనవి ఆలించినను బ్రోవుమమ్మ. నా తనువు తేజాంత నీ గుడికి చేరి నీ ముందు దివ్యగా వెలుగు.
చతుర్వింశత్యకారకాడాయ నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సత్యవత్సలాయ నమః. ఓం సంధ్యాయ నమః. ఓం రాత్ర్యై నమః. ఓం ప్రభాతాఖ్యాయ నమః. ఓం సాంఖ్యాత్రయలుతోద్భవాయ నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సర్వవిద్యాయ నమః. ఓం సర్వమంత్రాయ నమః. ఓం అవ్యమాయాయ ఓం అవ్యయాయ నమః. ఓం శుద్ధవస్త్రాయ నమః. ఓం శుద్ధవిద్యాయ నమః. ఓం శుక్లమాల్యానులేపనాయ నమః. అభివృద్ధ్యర్థం శ్రీ vasavi kanyakaparameshwari దేవాలయేన నవరాత్రి మహోత్సవాంగత్వేన సాయంకాల సమయే షోడశోపచార పూజాం సహిత కుంకుమ పూజాం చ కరిష్యే ఇది సంకల్ప్య కుసుమాక్షదాన్ శుద్ధోదకపాత్రే నిక్షిప్య హస్తమాసాద్య. అక్షంతలు అమ్మవారి పాదాల దగ్గర వేసి నమస్కారం చేసుకోండి. అదేవిధంగా ఇంకోసారి అక్షంతలు చేతిలో పట్టుకోండి. అందరూ కూడా ఇంకోసారి అక్షంతలు చేతిలో పట్టుకోండి.
మీరు ఏ శాఖ అండి? వైదికుల
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ అన్నపూర్ణాదేవతాయ నమో నమః. ధ్యాయామి ధ్యానం. ఓంకారాసనగర్భితాం కలశిఖాం సౌక్ష్మీం కలాం బిభ్రతీం సౌవర్ణాం ఫలధారిణీం వరసుధాం దౌతాం త్రినేత్రోజ్వలాం मध्ये పుస్తకపాటమంకుశధరాం షడ్భూషితాముజ్వలాం. శ్రియం దదానాభువనేషు శత్రవః పరాజితాసో అపనిలయంతాం. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానమాయుష్యేనో దదాతి. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ అన్నపూర్ణా దేవతాయై నమో నమః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరేణ శుద్ధాచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్.